ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీరామ నవమి ఏ రోజున వచ్చింది? ఈ రోజున అభిజిత్ లగ్నం ఏ సమయానికి ఉన్నది? పూజను ఏ సమయానికి నిర్వహించుకోవాలి? కళ్యాణం భద్రాచలంలో ఏ సమయానికి నిర్వహిస్తారు అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీరామనవమి ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం నవమి తిథి ప్రారంభం ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ప్రారంభమై ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు నవమి తిథి ఉన్నది. శ్రీరామనవమి పూజ కళ్యాణం జరుపుకోవాల్సిన తేదీ ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున. ఈ రోజున నక్షత్రం పునర్వసు ఉదయం పది గంటల రెండు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి పుష్యమి. ఈ రోజు పంచాంగ వివరాలు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్నాయి, చూడండి. రామనవమి మధ్యాహ్న క్షణం పన్నెండు గంటల నాలుగు నిమిషాలకు. ఈ రోజున అభిజిత్ ముహూర్త లగ్నం పగలు పదకొండు గంటల నలభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఈ రోజున శ్రీరామనవమి పూజను కళ్యాణాన్ని నిర్వహించుకోవటానికి ముహూర్త సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లోపు. ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా ఈ మధ్యాహ్న ముహూర్త సమయంలో పూజను నిర్వహించుకోలేని వాళ్ళు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పగలు తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల లోపు మీరు పూజను నిర్వహించుకోవచ్చు. శ్రీరామనవమి అనగానే మనకి గుర్తొచ్చేది ముందుగా భద్రాచల క్షేత్రం. అక్కడ ఈ శ్రీరామనవమి రోజున చేసేటటువంటి సీతారాముల కళ్యాణం ఏ సమయానికి నిర్వహిస్తారు అంటే ఆరు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల లోపు నిర్వహించనున్నారు. భద్రాచల క్షేత్రంలో సాయంత్రం ఆరు గంటలకు శ్రీరామ దీక్షను ప్రారంభిస్తారు. ఇక ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున శ్రీరాముల వారికి పుష్కర సామ్రాజ్య పట్టాభిషేకాన్ని నిర్వహిస్తారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ పట్టాభిషేక కార్యక్రమం నిర్వహిస్తారు. విన్నారు కదా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీరామనవమి ఏ రోజున వచ్చింది, పూజా సమయాలు, కళ్యాణోత్సవ సమయాల వివరాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. జై శ్రీరామ్.